ఈరోజు నెల్లూరు సిటీ పార్లమెంటరీ నియోజకవర్గం సంబంధించి ప్రస్తుతానికి ఒక నామినేషన్ వేయడానికి వెళ్ళారండి. అలాగే ఇక్కడ బందోబస్తు మనం ఈ ఎలక్షన్స్ అప్పుడు ఈ ఆర్ఓ గారి దగ్గరికి ఎవరైనా సరే నామినేషన్ వేయడానికి వచ్చినప్పుడు పటిష్ట బందోబస్తు తీసుకోవడం జరుగుతుంది. ఆర్ఓ ఆఫీస్ నుంచి 100 మీటర్ల దూరంలోనే మనం అందరినీ ఆపడం జరుగుతుంది. అలాగే వెహికల్స్ 3 వెహికల్స్ మాత్రమే లోపలికి అలౌ చేయడం జరుగుతుంది. ఆర్ఓ గారి గది వరకు వెళ్ళాలంటే క్యాండిడేట్ +3 అంటే మొత్తం 4+1 అలౌ చేయడం జరుగుతుంది. అలాగే ప్రపోజ్డ్ క్యాండిడేట్ కానీ డమ్మీ క్యాండిడేట్ కూడా అలౌ చేయడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేసి లోపల పంపించడం జరుగుతుందండి. ఇక్కడ అంటే ఇప్పుడు 100 మీటర్లు ఏ పరిధిలో అయితే ఆర్ఓ గారు ఉంటారో ఆ మొత్తం పరిధిలో 100 మీటర్ల వరకు కూడా ఎటువంటి బయట వ్యక్తులు కానీ వెహికల్స్ కానీ ఏమి ఎలా చేయబడవు. అవి ముందే కూడా పార్టీలకు కూడా మనం చెప్పడం జరిగింది. ఎవరైతే ముందుగా వస్తున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత దానికి అనుగుణంగా అక్కడ మనము చెక్ పాయింట్స్ పెట్టుకుని వాళ్ళ లోపల పంపించడం జరుగుతుంది.
ఇక్కడ బందోబస్తు ఎంతమందిని ఏర్పాటు చేస్తారు?
ఇక్కడ సుమారుగా బ్యారికేడింగ్ అన్ని గట్టిగా చేయడం వల్ల ఇక్కడ మొత్తం ఒక 25 members total round the clock బందోబస్తు చేయడం జరుగుతుంది. ఎలాగో 11 గంటల నుంచి 3 గంటల వరకే నామినేషన్స్ యాక్సెప్ట్ చేస్తారు కనుక సో దానికంటే అర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి బందోబస్తు అయిన తర్వాత అంటే ఫర్ ఎగ్జాంపుల్ నామినేషన్స్ టైం అయినప్పుడు ఇది కూడా కలెక్టర్ గారి కార్యాలయం కాబట్టి చాలా మంది ఇది ఆఫీసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగస్తులు వెళ్ళడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఒకటి, రోజు ఉద్యోగమైనా సరే వాళ్ళ ఐడెంటిటీ కార్డు అని తెచ్చుకుంటే మేము లోపల పంపించడం జరుగుతుంది.
మేడం, ముఖ్యంగా ఏంటంటే వ్యాపారస్తులు కానీ కొంతమంది ఏదైతే ఉందో ఈ వ్యాపారస్తులు కూడా ఏదైనా వాళ్ళ వ్యాపారాల కోసం, బంగారాల కోసం పెళ్ళిళ్ళ సీజన్లో వాళ్ళు డబ్బులు తీసుకెళ్ళటం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి మీరు సూచన చేస్తారు?
ఇప్పుడు యాక్చువల్లీ ఎలక్షన్ కమిషన్ మనకు షెడ్యూల్కి వచ్చేసింది. గైడ్ లైన్స్ ప్రకారంగా కూడా అందరికీ కూడా చెప్పడం జరిగింది. పబ్లిక్కి ఏంటంటే విన్నవించుకుంది, 50,000 పైన పడిన నగదు కానీ బంగారం కానీ లావాదేవీలు కానీ ఏదైనా సరే పట్టుకెళ్ళేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ చేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. ఒకవేళ క్యాష్ పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు సరైన రసీదులు బిల్లు పట్టుకెళ్ళి ఉండాలి. అలాగే ప్రతి దగ్గర చెక్ పోస్టులు, టీమ్స్, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కానీ ఫ్లయింగ్ టీమ్స్ కానీ ఉన్నాయి. వాళ్ళు చెక్ చేసినప్పుడు సరైన బిల్లులు అవి చూపించిన తర్వాత వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసిన తర్వాత గ్రీవెన్స్ కమిటీ అని ఉంటుంది. ఆ కమిటీ వారు చూసి పరిశీలించి అది వారికే చెందినని ఇస్తే వాళ్ళకి ఇచ్చేయడం నిర్భయంగా ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళ దగ్గర సరైన ఆధారాలు అన్నీ ఉంటే కూడా ఇవ్వడం జరుగుతుందండి. బట్ ఇవి దీనికన్నా ముందు ఏంటంటే పబ్లిక్ కూడా అంత అమౌంట్ ఎందుకు పట్టుకెళ్తున్నారు ఆలోచించుకుని ట్రాన్సాక్షన్స్ చేసుకోవాలి.
ఇప్పటికీ నెల్లూరు జిల్లాలో ఏమన్నా సీజ్ చేసిన దాఖలాలు ఏమన్నా?
ఇప్పుడు నెల్లూరు జిల్లాలో చాలా వరకు సీజ్ చేయడం జరిగిందండి. అంటే మనకి మొత్తం నెల్లూరు జిల్లాకు సంబంధించి ఆల్మోస్ట్ పోలీస్ సీజర్స్ వచ్చేటప్పటికి 1.3 క్రోర్స్ వరకు సీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఇంకా ఫ్రీబీస్ ఇంకా అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా కావలిలో ఒకటి పట్టుకున్నారు. ఈ అండ్ సాసర్ సెట్లు, ఫ్రీబీస్, అలాగే ఫ్యాన్స్, కుక్కర్లు వాటి కూడా పట్టుకోవడం జరిగింది. అలా చాలా డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాల్వ్ ఉన్నాయి. ఎన్ఫోర్స్మెంట్ భాగంగా వాళ్ళు కూడా సీజ్ చేయడం జరుగుతుంది.